జై కాంగ్రెస్.
ప్రియాతి ప్రియమై ప్రియాతి ప్రియమైన నా అవ్వల్లారా, అయ్యల్లారా, చెల్లెల్లారా, తమ్ముళ్ళారా, అక్కల్లారా, హ్యాపీ హ్యాపీ హ్యాపీ. నేను మీ వాణ్ణి. చెల్లపాలెం జై హో, తొర్రూరు జై హో, రాయపర్తి జై హో, కొడకండ్ల జై హో, Palakurti జై హో, పెద్ద వంగర జై హో, అడి దేవరూపుల జయ హో, తెలంగాణ జయ హో. నేనెవరిని నేనెవరిని మీ వాణ్ణి. మీ పాలు పెరిగి ఈ గడ్డలో పుట్టి ఈ పాలు పెరిగి తిని ఇక్కడ కష్టపడి వ్యవసాయం చేసి పదమూడు సంవత్సరాలు నేను నాగలు దున్నాను. అవసరం అయింది కాబట్టి పదమూడు సంవత్సరాలు నాగలు దున్ని ఒడ్లు పండించాను. అన్ని ఒడ్లు ఎట్లా పండాలో అన్ని అన్ని కష్టాలని తెలుసుకున్నాను. పదమూడు నుంచి పంతొమ్మిది సంవత్సరాల దాకా నేను వ్యవసాయం చేసి మీలాగానే మీ బాధలను నాకు తెలుసు. దానికోసమే నేను ముప్పై ఏళ్ళ కిందనే హాస్ స్కూల్స్, హాస్పిటల్ మీకు కట్టిన విషయం మీకు తెలిసిన విషయం నేను చెప్పదలుచుకోలేదు. మీ నా మనసు మీకు ఎట్లా నా మనసు ఎట్లాడుతో మీ వాడిని కాబట్టి మీకే తెలుసు. మీరు మీకోసం నేను వచ్చాను. నేను నేను మీ వాడిని, మీకోసం వచ్చాను. మీ అందరూ ధైర్యంగా ఉండి టీఆర్ఎస్ను, బీఆర్ఎస్ను, ఎర్రబెల్లి గారిని ఎదుర్కొని నా కోడలకు ఆశీస్సు ఆశీస్సులు ఇచ్చి గెలవాలని కోరుతున్నాను. మీ అంత అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పేదంటే నేను మీ వాణ్ణి, మీకోసం ఇక్కడ ఉన్నాను, మీకోసం ధైర్యంగా నిలబడతాను. మీ ఏ కష్టం వచ్చినా మీతోటే మీ కష్టాలు పంచుకుంటాను. నా సాయ శక్తుల నాకున్న ఆస్తు పాస్తులను మీకోసం ద్వారా చేసి హెల్ప్ చేసి అభివృద్ధి చేస్తానని మాట ఇస్తున్నాను. అది చాలా నాకు చాలా హ్యాపీ, చాలా సంతోషంగా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా హ్యాపీగా ఉంది. ఇది నేను నేను మిమ్మల్ని లోచుకోవాలని నాకు నాకు ఆల్రెడీ చదువుకోవడం వల్ల వైద్య వైద్య విధి వైద్య వైద్య విధంగా డాక్టర్ పనిచేసి చాలా కష్టపడి చేసి అమెరికాలో పెద్ద మంచి పేరు తెచ్చుకొని చాలా సంతోషంగా ఉన్న మా ఫ్యామిలీ. మాకు ఏదో పెద్ద బిరుదులు వస్తాయి, ఇక్కడ అర్హత పెరుగుతుంది, లైఫ్ స్టైల్ మారుతుంది అంటే మా జీవిత విధానం మారుతుందని మేము రాలేదు ఇక్కడికి. కేవలం ప్రజాసేవ కోసం వచ్చినాం, మా లాభం కోసం రాలేదు, మీ లాభం కోసం వచ్చినాం, మీ లాభం కోసం వచ్చినాం మీ అందరం.
మీ ప్రజ మీ సేవలు చేయడానికి మీ అందరం వచ్చినాము. ఇక్కడ మీ నా భార్య అని అందరం వచ్చినాము. మరి నా భార్యని మీరు ఆదరించి చాలా చాలా చేసినందుకు చాలా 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 కృతజ్ఞతలు. అదేవిధంగా నా కోడలు బిడ్డలాగా చూసుకుంటే, మన తమ్ముళ్ళ తల్లిదండ్రులాగా చూసుకునే అమ్మాయి చాలా మంచిది. మీకు కూడా మన చర్లపాలెం కోడలు మీరు తప్పకుండా మీ అందరి కాడ బాధలను తీరుస్తుందని చాలా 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 హామీ ఇస్తున్నాను. నా కోడలు చాలా మంచి అమ్మాయి, తప్పకుండా సపోర్ట్ చేసి ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. జై జై హో, జై హో చర్లపాలెం, జై హో తొర్రూర్, జై హో Palakurti, జై హో దేవరూపుల, జై హో కొడకండ్ల, జై హో రాయపర్తి, జై హో కాంగ్రెస్ పార్టీ, జై హో Congress party. Happy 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 happy. Thank you, thank you, thank you, thank you, thank you. Happy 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 happy.